Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే వాళ్ళ నాన్నతో గొడవపడి మరీ తన భర్తనైతే విడిపించుకున్న మిధున కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక మిధున అలా విడిపించడంతో తన పైన ప్రేమని చూపిస్తున్న దేవ. ఇక కథలో అయితే మిధున ఇదంతా వాళ్ళ నాన్నే చేయించాడని చెప్పి వాళ్ళ నాన్నతో గొడవ పెట్టుకుంటుంది. ఆ తర్వాత నా భర్తను విడిపించకపోతే నేను కూడా ప్రాణాలతో ఉండనని చెప్పి బెదిరించడంతో ఇక వాళ్ళ నాన్న దేవాని వదిలిపెట్టమని చెప్తాడు. ఇక మిధున చాలా ఇక పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. ఇక అక్కడ దేవాని వదిలేయడంతో దేవా వంటికి మొత్తం గాయాలై ఉంటాయి. దాంతో మిధున చాలా కోపంగా పోలీసుల పైన విరుచుకుపడుతుంది. ఎవరు ఇలా కొడతారా, అసలు మనుషులేనా మీరు, అసలుకి తను తప్పు చేశాడో లేదో నిరూపణ అవ్వకుండానే ఇలా కొడతారా అని చెప్పి వాళ్ళందరితో గొడవ పెట్టుకొని మరీ తన భర్తని దగ్గరుండి ఇక ఇంటికైతే తీసుకెళ్తుంది. ఇక అలా ఇంటికి తీసుకెళ్లడంతో దేవా వాళ్ళమ్మ ఏంట్రా ఈ దెబ్బలేంట్రా దేవా, అసలు నువ్వేం చేసావంట్రా అని అంటుండడంతో ఇక మిధున నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఇదంతా మా నాన్నగారే నా కోసం చేశారు అని అంటుండడంతో ఇక వాళ్ళమ్మ ఎందుకమ్మా నీ గురించి మీ నాన్న మా కొడుకు పైన ఉన్నవి లేని కేసులన్నీ ఎప్పటివెప్పుడో తీసి ఇప్పుడు చూడు ఎలా చేయించారు, అందుకోసమే కదమ్మా నిన్ను వెళ్ళమంటుంది అని అంటుండడంతో లేదు అత్తయ్య గారు, ఇక మీదట మా ఆయన జోలికి ఎవ్వరూ రారు, అలాగే ఈరోజు నేను మా నాన్నతో గొడవ పెట్టుకొని మరీ ఆయన్ని విడిపించాను, ఇంకెవ్వరు మా జోలికి రారు అని అంటుండడంతో ఎందుకమ్మా ఇంత చేస్తున్నావని అంటుంది. ఎందుకంటే తను నా భర్త కాబట్టి, నా భర్త నలుగురిలో గౌరవంగా ఉండాలి కాబట్టి, అయినా తను ఏ తప్పు చేయలేదు, తన గురించి నాకు తెలుసు అని అంటుంది. దాంతో ఇక దేవ అలానే మిథున వంక చూస్తూ ఉంటాడు. అలాగే ఇక దేవాకి మిథున వాళ్ళ నాన్నతో గొడవపడి తనని విడిపించిన సంగతి మొత్తం తెలుస్తుంది. ఆ తర్వాత దేవ ఆలోచనలో పడతాడు. ఎందుకు ఈ అమ్మాయి ఇలా చేస్తుంది, అసలు నేనెవరు కూడా తనకు తెలీదు, నేనేదో ఆవేశంలో తన మెల్లో తాళి కడితే నేనే భర్తనంటొచ్చి అంత ఐశ్వర్యాన్ని పెళ్ళిని కాదనుకొని మంచి జీవితాన్ని ఇక్కడొచ్చి ఉంటుంది. ఈరోజు నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తే వాళ్ళ నాన్నతో గొడవపడి మరీ నన్ను విడిపించింది. ఈ అమ్మాయి గురించి నేనేమో అనుకున్నాను, కానీ ఈ అమ్మాయి చూస్తుంటే నా పైన ఇంత అభిమానాన్ని చూపిస్తుంది ఏంటని నాకే ఆశ్చర్యం కలుగుతుంది. నిజంగా నేను తనకి తగిన భర్తనేనా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలాగే మిథునని ఒక్క మాట కూడా అనడు దేవ రాబోయే కథలు. ఇక మిథునని వాళ్ళమ్మ కూడా దేవా వాళ్ళమ్మ కోడలిగా ఒప్పుకుంటుంది. ఇక మిథున ఇంట్లోనే ఉంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇక దేవాని ఇక తన భర్తలాగా తన కోసం ఎదురు చూస్తూ మొత్తం చూసుకుంటూ ఉంటుంది. ఇక దేవ మాత్రం పైకి తన పైన ప్రేమని చూపించకపోయినా మనసులో మాత్రం తన భార్యగానే అనుకుంటూ ఇక మిథున భోజనం పెట్టిన తన కోసం ఏ పనులు చేసినా సైలెంట్గానే ఉంటాడు. ఇక అలాగే మిథున పైన దేవా కూడా మంచి అభిప్రాయం కలుగుతుంది. ఇక మిథునని తను కూడా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక మిథున ఏంటో అలా చూస్తున్నావు ఏంటి ఈరోజు అని అంటుండడంతో ఏం లేదు, కళ్ళన్నాక చూడరా ఏంటి, అయినా ముందు భోజనం పెట్టు అని అంటాడు. దాంతో ఇక మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నన్ను భోజనం పెట్టమని మరి రోజు అడుగుతున్నారంటే నన్ను భార్యగా ఒప్పుకున్నట్లే కదా, కానీ ఆ మాట చెప్తే ఒప్పుకోరు, ఎన్ని రోజులని ఒప్పుకోకుండా ఉంటారో నేను కూడా చూస్తానని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా తనని కోడలుగా ఇక అందరైతే యాక్సెప్ట్ అయితే చేస్తారు. ఇక రాబోయే కథలో ఇద్దరి మధ్య ప్రేమ అయితే సాగు.